అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ బొండం టాటా. కోనసీమ ప్రాంతాలలో కొద్దిగా బొద్దుగా లావుగా ఉండే వాళ్ళని బొండం అనడం, సరదాగా ఏడిపించడం చాలా సాధారణం. కొబ్బరి బొండం నుంచి వచ్చిందేమో మరి ఆ పేరు. చిన్నప్పటి నుంచి ముద్దుగా బొద్దుగా ఉండే సూర్రావుని అందరూ బొండం అని పిలిచేవారు. పెద్దవాళ్ళు ఒరే బొండం బాబు అంటే పిల్లలు బొండం బావా, బొండం అన్న ఇలా అన్నమాట. సూర్రావు ఆర్టీసీ బస్ డ్రైవర్గా పనిచేస్తాడు. అమలాపురం బస్సు డిపోలో అతనికి పని. చామనఛాయలో తెల్లగా మెరిసే పళ్లతో, వెడల్పు ముఖాన ఎప్పటికీ మాయని చిరునవ్వుతో ఉంటాడతను. మడత నలగని ఖాకీ బట్టలు, నూనె రాసి పైకి దువ్వుకున్న జుట్టు. ఎప్పుడూ విసుగు కానీ అలసట కానీ కనిపించని మనిషి అతను. ఎప్పుడూ తన చుట్టూ మనుషులుండాలి అనుకుంటాడు. ముఖ్యంగా చిన్నపిల్లలంటే మరీ ఇది అతనికి. ఎంతటి కొత్త వాళ్ళనైనా చిటికెలో పరిచయం చేసేసుకోవడం, వారితో కొద్ది కాలంలోనే ఎంతో అనుబంధాన్ని పెంచుకోవడం అతనికి ఎంతో సులువు. అందరికీ రాని విద్య అది. అతన్ని ఒక్కసారి కలిసిన వాళ్ళెవ్వరూ తొందరగా మర్చిపోలేరు. ఇక అతను నడిపే బస్సు గురించి చెప్పాలంటే అది అతనిలాగే ప్రత్యేకం. అమలాపురం నుంచి బోడసకుర్రు రేవు వరకు వెళ్ళడానికి ఈ మధ్యనే వేసిన బస్సు అది. గోల్డ్ స్పాటు తెలుపు రంగులు వేసి ఉండడమే కాకుండా ముందర వైపు పెద్ద అద్దాల కింద గాలికి అటూ ఇటూ సుతారంగా ఊగే చిన్న హంసబొమ్మతో ఎంతో అందంగా ఆ సర్వీసు పేరుకు తగ్గట్టుగా రాజహంసలాగే ఉంటుంది ఆ బస్సు. కొత్త రకమైన పాయ్ పాయ్ అనే హారను, మామూలుగా కొబ్బరి పీచుతో కుట్టిన ఎర్ర బస్సు సీట్లలా కాకుండా కొంచెం స్పాంజ్ వేసి కుట్టిన సీట్లు, పాపం కండక్టర్ అస్తమాను హోల్డ్ ఆన్ అని అరిచే పని లేకుండా బస్సు ఆగడానికి పనికి వచ్చే బెల్లు. అబ్బో, ఆ బస్సు అందం చెప్పడానికి కష్టమే. అది ఆ ప్రాంతాలలో చాలా గొప్ప సర్వీస్ కింద లెక్క. అవడానికి మినీ బస్ అయినా సరే అది వచ్చి అందరికీ చాలా శ్రమ తగ్గించింది.
అంతకుముందు సొంత బళ్ళు ఉంటే అవి కట్టుకుని వెళ్ళడము, లేకపోతే రిక్షాలో గుర్రబండ్లో వెతుక్కోవడము, ఇలాంటివన్నీ తప్పించింది. ముఖ్యంగా అగ్రహారవాసులకి. ఎందుకంటే అగ్రహారం ఊరు మొత్తం రోడ్డుకి ఇరువైపులే ఉండడంతో బస్సు రాక అందరికీ కనిపిస్తుంది. హాయిగా అది అల్లంత దూరాన ఉండగానే అరుగు మీదకొచ్చి నిల్చుని చెయ్యి ఆపితే చాలు, కళ్ళు మూసి తెరిచేలోగా అటు అమలాపురము ఇటు రేవు వెళ్ళిపోవచ్చు. అందుకే అగ్రహారం వారందరూ మాకెంత హాయో గుమ్మంలో బస్సు అని చెప్పుకునేవారు. కేవలం పెద్దలకే కాదు, పిల్లలకు కూడా ఆ బస్సు ఎంతో ప్రియం. అగ్రహారంలో పిల్లలందరూ అరుగుల మీద కూర్చుని కాళ్ళు ఊపుకుంటూ రాజహంస రోజుకి ఎన్ని ట్రిప్పులు వేసిందో అని లెక్కలు పెడుతూ ఉంటారు. మన డ్రైవర్ బొండంగారు, కండక్టర్ భద్రం అనబడే వీరభద్రము చాలా గొప్ప స్నేహితులు. పొద్దున్నే అమలాపురం బస్టాండ్లో వేడిగా ఇడ్లీ తిని నొరగెక్కువ వేయించుకుని కాఫీలు తాగి వినాయకుడికి వెంకన్నబాబుకి దండం పెట్టుకుని డ్యూటీ ఎక్కుతారు. అప్పటి నుంచి వరుసగా రేవుకి అమలాపురానికి మధ్యన తిరుగుతూనే ఉంటారు. మధ్యలో భోజనానికి ఆగే ఒక్క అరగంట తప్ప. బొండంబావ దగ్గరుంటే భద్రానికి బోర్ కొట్టడం అనే మాటే ఉండదు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూనే ఉంటాడు. చెప్పిన కబురు చెప్పకుండా ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు. అంతేకాదు, పద్యాలు పాటలు చక్కగా పాడతాడు. మధ్య మధ్యలో సడన్గా ఒరే బావా చెల్లియో చెల్లకో అనో ఎప్పుడైనా అలిసినట్టునుంటే ఓ కునుకు తీద్దామని కూర్చుంటే మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా బావా అనో ఇలా ఏదో ఒకటి పాడేసి నవ్వించేస్తాడు. ఇక అతను ప్రయాణికుల్ని పలకరించే తీరు, మాటలతో ఆకట్టుకునే విధానము రాజహంస సర్వీస్ ఇంత గొప్ప హిట్ అవ్వడానికి ఒక ముఖ్య కారణం అంటే అస్సలు అతిశయోక్తి కానే కాదు. ప్రతివారము అమలాపురంలో వెంకన్నబాబు గుడికి వెళ్ళే మహాలక్ష్మమ్మ గారిని, రండి పెద్దమ్మగారు గుడికేనా, మీరు ఈ సింగిల్ సీట్లో కూర్చోండి, ఎవ్వరూ తగలకుండా ఉంటారు అంటాడు. ముగ్గురు పిల్లలతో అమ్మగారింటికి వెళ్ళే లలితమ్మని, రామ్మ చెల్లెమ్మ, అమ్మా నాన్నగారు బాగున్నారా, మీ చిన్నోడు పొడుగయ్యాడే, దా ఈ పెద్ద సీట్లో కూర్చోమ్మా, పిల్లలు పడిపోకుండా ఉంటారు అనేవాడు. కొత్తగా పెట్టిన కాన్వెంట్కి వెళ్ళే పిల్లలనైతే తనే చెయ్యి పట్టుకుని ఎక్కించి దగ్గరుండి దింపేవాడు.
మొత్తం తిప్పి కొడితే ఐదు కిలోమీటర్లు దాటని ఆ ప్రయాణానికి అన్ని జాగ్రత్తలా అంటే అదంతే. ఇదే కాదు, అమలాపురం నుంచి వచ్చేటప్పుడు నూపప్పు జీళ్ళు, పాకుండలు, కొబ్బరుండలు కొనుక్కుని దగ్గరుంచుకునేవాడు. అగ్రహారంలో పప్పువారింట్లో గ్రౌండ్లో ఆడుకునే పిల్లలందరినీ పిలిచి వాళ్ళందరికీ పంచేవాడు. ఎప్పుడైనా బస్సులో చోటుంటే వాళ్ళని రేవుదాకా ఓ రౌండేసి తీసుకొచ్చి మళ్ళీ దింపేసేవాడు. ఇది భద్రానికి నచ్చేది కాదు. మనకెందుకొచ్చిన లంపటాలు ఇవన్నీ బొండం బావా, ఎవరైనా పట్టుకుంటే మన డిపో మేనేజర్ గారికి ఏం చెబుతాం, వీళ్ళందరికీ లెక్క ప్రకారం టిక్కెట్లు కొయ్యాలి కదా అనేవాడు. సర్లే బావా, బస్సు ఎలాగా వెళ్తాంది కదా, బాగా చిన్నపిల్లలకి టిక్కెట్ అక్కర్లేదు, ఎవరైనా ఒకళ్ళిద్దరికీ అర టిక్కెట్ కొయ్యాలంటే కోసేయి, మనం ఇచ్చేస్తాం వాళ్ళ డబ్బు, వాళ్ళు నవ్వులింటానికి ఓ రెండు రూపాయలు నావి ఖర్చైనా పర్వాలేదు లేరా అనేవాడు నవ్వుతూ. పిల్లలు కేరింతలు కొట్టుకుంటూ దిగుతూ బొండం టాటా అని అరుస్తుంటే తను కూడా వారితో సమానంగా అరిచేవాడు బొండం టాటా అని. ఏంటో ఈడు పెద్దాడవుతున్న కొద్దీ పసిపిల్లాడైపోతున్నాడు అనుకునేవాడు భద్రం. ఈ ఛాన్సులన్నీ అగ్రహారం వారికే ఎక్కువగా దొరికేవి. ఎందుకంటే ముందే చెప్పుకున్నాం కదా, రోడ్డును ఆనుకుని ఉండడం వల్ల అందిన లాభం అది. అలా తెలియకుండానే అగ్రహారం వాసుల జీవితంలో రాజహంస, బొండం డ్రైవరు ఒక ముఖ్యమైన భాగం అయిపోయారు. వారితో పాటు భద్రమును. అంతేకాక ఊరివారికి పక్క ఊళ్ళ నుంచి, అమలాపురం నుంచి ఏదైనా కావాలంటే పనిగట్టుకుని మరీ తెచ్చిపెట్టేవాడు. ఊరివాళ్ళు కూడా ఇంట్లో జున్నొండినా అరటికాయలు కాసినా వీళ్ళిద్దరికీ పట్టుకొచ్చి ఇంటికి పట్టుకెళ్లే వరకు వదిలేవారు కాదు. ఊరందరికీ తలలో నాలికైపోయిన బొండాన్ని, పిల్లల మీద అతనికున్న ప్రేమని చూసి, అంతగా పిల్లల్ని ఇష్టపడేవాడివి పెళ్లి చేసుకోవచ్చు కదా బావా, నీ ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండేవారు ఈ పాటికి అనేవాడు భద్రం. పిల్లలు ఎవరింటి వారన్నది కాదురా బావా ముఖ్యం, పిల్లలు కూడా పువ్వుల్లాంటి వాళ్లేరా. ఏ ఇంట్లో పూసినా ఏ రంగులో రూపులో పూసినా అందంగానే ఉంటారు. ఇంక పెళ్ళంటావా ఆ ఒక్కటి అడక్కు అనేవాడు నవ్వుతూనే. ఎంత చెప్పినా వినేవాడు కాదు. ముప్పై దగ్గర అడుతోంది, ఇప్పుడేం పెళ్ళి అనేసేవాడు. ఇన్నేళ్ల నుంచి చెప్తన్నా నువ్వు వింటేగా, ఏమిటో నాకెప్పుడు చెల్లెమ్మ రాసుందో అనడం తప్ప ఇంకేం చెయ్యలేక ఊరుకునేవాడు భద్రం. కారణం ఏమిటంటే చెప్పడు, పెళ్ళి మాత్రం వద్దంటాడు. ఎంత అడిగినా మాట వినడు. ఒరే బావా, మన ఇద్దరి మధ్య ఈ ఒక్క మాట వద్దు అనేవాడు.
రోజుకెన్నో ట్రిప్పులు వేసుకుంటూ ట్రిప్పు ట్రిప్పుకి జనాలకి దగ్గరవుతూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు వాళ్ళు. అలా మన అగ్రహారపు రోడ్డు మీదే కాక జనజీవన సరస్సులో కూడా నిజంగానే రాయంచలా విహరించే రాజహంస ఒకనాడు బొండము భద్రము లేకుండానే వచ్చింది. ఇద్దరూ ఒకేసారి రాలేదేమిటా అనుకున్నారు మొదటి రోజు. మళ్ళీ ఇదివరకులా ఏదైనా అయ్యిందా, ఒకేసారి ఇద్దరూ సెలవు పెట్టరు కదా అనుకున్నారు కూడా. ఇది వరలో ఓసారి ఇలాగే ఓనాడు బస్సులో బొండం స్థానంలో ఇంకొక అతనితో వచ్చేసరికి అగ్రహారం వారు బొండానికి ఏమైంది అని భద్రాన్ని బస్సు ఆపి మరీ అడిగారు. బొండాన్ని కాకినాడ రూట్లో వేశారు అని భద్రం బాధపడుతూనే చెప్పాడు. మర్నాడు అగ్రహారం పెద్దలు పక్క ఊరి వారిని తీసుకుని మరీ వెళ్ళి అమలాపురం డిపో మేనేజర్ గారిని కలిసి మాట్లాడారు. దానివల్ల ఆయన బొండాన్ని మళ్ళీ రాజహంసకి వేశారు. అలా చందమామని అల్లుకున్న వెన్నెల్లా, మావి చెట్టును పెనవేసుకున్న జాజితీగల, పూలదండలో దారంలా అతను వారింట్లో మనిషి అయిపోయాడు. అది జరిగిన దాదాపు ఆరు నెలలకి బొండం మళ్ళీ కనిపించలేదు. ఈసారి భద్రమూ లేడు. కొత్త వాళ్ళిద్దరితో రాజహంస మామూలుగానే వస్తోంది, వెళుతోంది. వినాయకుడిలాగా సీట్లో నిండా కూర్చుని అంత పెద్ద స్టీరింగ్ని చిన్న చక్రంలా తిప్పుతూ నవ్వుతూ నడిపే బొండం లేకపోవడంతో వారికి బస్సు ఎక్కాలంటే కూడా వెలితిగా ఉంది. ఈసారి ఇద్దరినీ ఇంకెక్కడైనా వేశారేమో, మళ్ళీ వెళ్ళొద్దామా డిపోకి, ఇలా మాటిమాటికి వెళ్తే మేనేజర్ గారు ఏమనుకుంటారో, ఇలా రకరకాలుగా అనుకున్నారు. ఏమనుకున్నా సరే వెళ్ళి చూసొద్దాం అనుకున్నారు కూడా చివరికి. మిషన్లో రెండు నాణాలు వేస్తే టిక్కెట్లు వచ్చేసి మ్యాండ్ అన్మాండ్ అంటూ డ్రైవర్లు ఉన్నారో లేదో కూడా తెలియకుండానే సులువుగా ప్రయాణాలు కొనసాగే ఈ రోజుల్లో ఒక బస్సు నడిపే అతను జనాల జీవితంలో ఇంత ప్రాముఖ్యత వహిస్తాడనేది ఇప్పటి తరానికైతే ఆశ్చర్యమే. కానీ పాతకాలపు అనుబంధాలు, పల్లెటూరి మమకారాలు వేరు కదా. అక్కడ ఉత్తరాలనే కాగితం ముక్కలిచ్చే పోస్టుమ్యాను, బట్టలుతికే చాకలి, పాలాయసు అమ్మేవాడు, అన్నపూర్ణ కావిడి వేసుకుని వచ్చే సాధువుగారు, గాజులేసే శెట్టి, అందరూ ఇంట్లో మనుషులే, కావలసిన వాళ్లే.
నాలుగు రోజులు చూసి పెద్దలు విషయం ఏమిటో కనుక్కుందామని అమలాపురం బస్సు డిపోకి వెళ్ళారు. అప్పుడే తెలిసింది వారికి పిడుగులాంటి వార్త. చిన్నతనాన్నించి బొండానికి అప్పుడప్పుడు చుట్టంలా వచ్చే దగ్గు ఆయాసము బాగా ఎక్కువయ్యాయని, ఈ మధ్య తరచుగా జబ్బు పడడంతో డాక్టర్ టీబీ అయ్యుండొచ్చు అన్న అనుమానంతో ఎందుకైనా మంచిదని మదనపల్లిలోని శానిటోరియంలో చేర్చారని, భద్రం పది రోజులు సెలవు పెట్టి వెళ్ళాడని తెలిసాక ఎవ్వరికీ మనసు మనసులో లేకుండా పోయింది. బిళ్ళకుడుంలా ఉండేవాడు, గుమ్మడి పండులా. వాడికెలా వచ్చిందో ఆ మాయదారి జబ్బు. ఏడుకొండలవాడా, ఆ పిల్లాణ్ణి చల్లగా చూడు, నీకు పదకొండు శనివారాలు అభిషేకం చేయిస్తాను అని మొక్కుకుంది మా లక్ష్మమ్మగారు. అన్నయ్య గారు అని బొండం పిలుచుకునే జాతకాలు చెప్పే సిద్ధాంతి గారు ప్రత్యేకంగా పూజలు చేయడం మొదలుపెట్టారు. సెలవు అయిపోవడంతో భద్రం తిరిగి రావడం మొదలుపెట్టాడు. సాయంత్రం సిద్ధాంతి గారిని కలిశాడు భద్రం విషయం చెప్పడానికి. వాడు దగ్గుతుంటే నా ప్రాణమే పోయినట్టు అనిపిస్తాందండి. పర్వాలేదు తగ్గుద్ది, కొంత టైం చూడాలి అన్నారండి. అందుకేనేమో ఎప్పుడూ పెళ్ళొద్దనేవాడు. మామూలు దగ్గేరా బావా అనేవాడు తప్ప నాకు కానీ చెల్లెమ్మ అని మనసారా పిలిచే మా ఆవిడకు కానీ ఎప్పుడూ చెప్పలేదండి. ఏటో చిన్నప్పుడే అమ్మా నాన్న పోయారా, వాళ్ళ పెద్దమ్మ పెంచిందండి ఈణ్ణి. పదో క్లాస్ వరకు చదివాడండి. అప్పుడే మా ఇళ్ల పక్కకు వచ్చారండి ఇద్దరు. ఇద్దరం కలిసే చేరామండి ఉద్యోగంలో. పదిహేనేళ్ల స్నేహితం అండి. అయినా నాకు కూడా చెప్పలేదేటండి అని ఏడ్చినంత పనిచేశాడు. ఆడెప్పుడూ అంతేనండి. మన బాధ మనసులో ఎట్టుకోవాలి, నవ్వులు నలుగురితో పంచుకోవాలి అనేవాడండి. నా ఇంట్లో గడపకు పసుపు రాస్తే చాలు, దగ్గరుండి శుభకార్యం అయ్యేదాకా అన్నీ తన్నెత్తినేసుకునేవాడు. మా పెద్దాడు పుట్టినప్పుడు మామిడి పిందులు నల్లపూసలు కలిసిన మొలతాడు తెచ్చాడు. లేకపోతే పిల్లోడికి దిష్టని. ఎంతెందుకురా బావా అని నేనంటే, ఓసి పిచ్చి మొహమా, నీకెవరిస్తారా, నా మేనల్లుడికిది అన్నాడండి. నీ మేనల్లుడికి ఇవ్వాలంటే ఓ కూతుర్ని అన్నయ్యా అని మా ఆవిడంటే అప్పుడు అదే నవ్వండి. ఒకదానికోటి సంబంధం లేకుండా బొండంతో తనకున్న బంధం గురించి, ప్రేమ గురించి చెప్తూనే ఉన్నాడు భద్రం. ఏటో ఆడు మళ్ళీ సందమామలాగా నవ్వుతూ తిరిగొస్తే చాలండి, ఈ జన్మకి ఇంకేమీ అడగనా భగవంతుణ్ణి అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ.
సిద్ధాంతి గారి మాటన్నా ఆయన చెప్పే జాతకమన్నా చాలా గురి భద్రానికి బొండానికి. ఆయన కూడా ఏమీ మాట్లాడకపోయేసరికి భద్రానికి ఆత్రం మరీ పెరిగిపోయింది. ఏటన్నయ్య గారు, మీరేమీ అంటంలేదు, ఏదైనా చెప్పండి అన్నాడు మనసు ఆపుకోలేక. మన చేతుల్లో ఏముందిరా, అందరినీ చల్లగా చూసే సర్వేశ్వరుడే వాడిని చల్లగా చూస్తాడు. చూడాలి, వాడి మంచి మనసే వాడికి శ్రీరామరక్ష కదా అన్నారు దేవుడి పూజలో ఉన్న కుంకుమ పొట్లం కట్టిస్తూ. అతని మాటల్లోని గూఢార్థాన్ని గ్రహించలేని భద్రం ఆ మాటలకే పొంగిపోయాడు. బొండం తొందరలో కోలుకుని మామూలు మనిషి తిరిగి రావాలని అమలాపురం నుంచి రేవు వరకు ఉన్న ప్రతి ఊర్లోని వారు కోరుకున్నారు. మొక్కులు మొక్కారు, ముడుపులు కట్టారు, పూజలు చేశారు. అగ్రహారంలో అయితే మరీను. ఒరే బావా, ఒంటికాయ సొంటు కొమ్ములాంటోణ్ణి నాకేదన్నా అయితే నువ్వు నా సెల్లి తప్ప కంట సొక్కెట్టేందుకు ఎవరైనా ఉండారా అనుకునేవాడివి. ఇప్పుడు చూడరా, నీకోసం ఎంతమంది కాచుకునున్నారో. కళ్ళల్లో సుక్కలే కాదు, గుండెల్లో నిన్నెట్టుకుని అనుకున్నాడు భద్రం ఇవన్నీ చూస్తూ. కడుపు నిండాలంటే కాళ్ళు చేతులు ఆడాలి కనుక ఉద్యోగంలో ఉన్న మనసు మాత్రం బొండం బావ దగ్గరే ఉండేది. ఎప్పుడెళ్ళి చూస్తానా అని ఎదురు చూసేది. ఊరి పెద్దలు కూడా రెండుసార్లు అతనితో వెళ్ళి బొండాన్ని చూసొచ్చారు. పిల్లలు వెంటపడ్డారు, బొండంటాటాని మేము చూస్తామని. ఇది అని చెప్పలేని బంధాలవి. ఇంట్లో అల్లరిగా చిలిపిగా తిరిగే చిన్నపిల్లకి జ్వరం వచ్చి ఓనాడంతా లేవకపోతే ఇల్లు మూగపోదు. ఆ ఆటపాటలు సవ్వడిలేక పాప కేరింతలు మళ్ళీ వినబడే వరకు మనసు కుదుట పడదు ఇంట్లో ఎవ్వరికీ. ఇది అంతే, దానికేమీ పెద్ద లాజిక్లు అవసరం లేదు. ఏ ప్రత్యేకమైన అర్హతలు లేకుండానే ఇందరి మనసులు గెలుచుకున్న ఇంతమందికి ప్రీతిపాత్రుడైన బొండం అంటే దేవుడికి తరగని ఇష్టమేనేమో. లేక ఆరని చిరుజల్లు లాంటి నవ్వులు పంచడానికి స్వర్గంలో ఎవరూ లేరేమో. అవును మరి, ఎప్పుడూ సురాపానం చేసి మత్తుగా పడుక్కునే దేవతలే తప్ప ప్రేమని ఆనందాన్ని పంచే దేవదూతలేరి అక్కడా. అందుకేనేమో మన బొండం బావకి వెంటనే అక్కడికి వచ్చేయమని, నీలాంటివాడు ఇక్కడ ఉండడమే ఎక్కువ అవసరమని ఓ రాజహంసని పంపి మరీ తీసుకెళ్ళిపోయాడు. బొండానికి కులాసా చిక్కిందని, తొందరలోనే తిరిగి వస్తాడన్న కబురు భద్రం తెస్తాడని ఎదురుచూస్తున్న వారందరికీ ఇది పెద్ద షాకులా తగిలింది. కన్నీరు మున్నీరైపోతూ భద్రం చెప్పిన ఆ వార్త విన్న ప్రజలు అవాక్కయ్యారు. దేవుడిని డాక్టర్లని తిట్టారు.
మానవ మాత్రులు అంతకంటే ఏం చేయగలరు? మనకిష్టమైనవి జరిగితే దేవుణ్ణి పొగడడము, లేకపోతే తెగడము తప్ప. దేవుడి సంబరం కంటే వైభవంగా జరిగింది బొండం అంతిమయాత్ర. తన బాధలు దాచుకుని కూడా నవ్వులు పంచేవాళ్ళందరూ దేవుళ్లే కదా మరి. బావలేని సర్వీస్లో నేను ఉండలేను అని వేరే రూటుకి అడిగి మరీ బదిలీ చేయించుకున్నాడు భద్రం. బొండము భద్రము లేకపోతే అది రాజహంస కాదు, ఉత్త బస్సే, పూర్వపు కళే లేదు బాధగా అనుకున్నారు పెద్దలు. పని గడవడానికి ఎక్కక తప్పదు కనుక ఎక్కుతూనే ఉన్నారు. ఎక్కిన ప్రతిసారి వారిద్దరినీ తలుచుకుంటూనే ఉన్నారు. బొండం టాటాకి శాశ్వతంగా టాటా చెప్పేశామని తెలియని పిల్లలు మాత్రం అరుగుల మీద కూర్చుని కాళ్ళు ఊపుకుంటూ రాజహంస ట్రిప్పులు లెక్క పెడుతూనే ఉన్నారు. బొండం టాటా మళ్ళీ ఎప్పుడొస్తాడో అనుకుంటూ. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.